Hi friends, parliament అనేది దేశ ప్రజల భవిష్యత్తు నిర్ణయించే ఒక దేవాలయం. అయితే ఈ మధ్య కాలంలో రోడ్ల మీద రౌడీలు కూడా డిగ్నిటీగా ప్రవర్తిస్తున్నారు మన పార్లమెంట్ లో ఉన్న రాజకీయ నాయకులతో పోలిస్తే. అంటే ఇది ఒక్క మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని చాలా దేశాల్లో ఇదే పరిస్థితి. అయితే ఈ వీడియో ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో 22 ఏళ్ల ఈ మహిళా ఎంపీ ఇంత ఎమోషనల్ గా ఏదో పాట పాడుతుంది, మరింత ఎమోషనల్ గా డాన్స్ వేస్తుంది, మరికొందరు ఆమెతో జతకట్టారు. అయితే మన పార్లమెంట్ లో అది కొట్లాట కాదు, గోల కాదు, దౌర్జన్యం కాదు, రౌడీజం కాదు, అది ఒక ఆవేదన. కొన్ని వందల సంవత్సరాలుగా తమ తెగకు జరుగుతున్న అన్యాయానికి ఆమె తెలియజేస్తున్న నిరసన. ఇకనైనా తమకు సముచిత స్థానం కల్పించాలని కోరుతున్న ఆమె గుండె లోతుల్లో నుండి వెలువడిన ఆర్తనాదం. నిజానికి అది ఆర్తనాదం కాదు, ఒక సింహనాదం. అసలు ఎవరేమె, ఈమెకేం కావాలి, ఈమెకి ఈమె తెగకి జరిగిన అన్యాయం ఏమిటి? రండి చూద్దాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, అక్కడ కనిపించే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న దేశం న్యూజిలాండ్. అయితే అక్కడ అరుస్తూ తన ఆవేదనని తెలియజేస్తున్న ఆ ఎంపీ పేరు హానా రావుటి. ఆమె న్యూజిలాండ్ దేశానికి చెందిన అతి పురాతనమైన తెగ మావోరి తెగకు చెందిన మహిళ. ఆమె ప్రదర్శిస్తున్న ఆ నృత్యం పేరు హాకా. రాజమౌళి సినిమాలు చూసే అలవాటు ఉందా అని అడిగాను అనుకోండి, వెంటబడి కొడతారు మీరందరూ నన్ను. ఎందుకంటే రాజమౌళి సినిమాలు చూడనివాడు, హైదరాబాద్ బిర్యానీ రుచి చూడనివాడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వడూ ఉండడు. ఆయనది స్పోర్ట్స్ డ్రామా మూవీ ఒకటి ఉంది. మూవీ పేరు సై. గ్రౌండ్ లో విలన్ అండ్ పార్టీ ఒక డాన్స్ వేస్తుంది. ఆ డాన్సే న్యూజిలాండ్ మావోరీ తెగకు చెందిన హాకా డాన్స్. వాస్తవానికి న్యూజిలాండ్ మావోరీలు ఒరిజినల్ రగ్బీ మ్యాచ్ కు ముందు ఎక్కువగా ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. అది మన జక్కన్నకు బాగా నచ్చినట్టుంది. చెక్కకుండానే ఒక శిల్పం దొరికితే జక్కన్న వదులుతాడా? అందుకే తన సినిమాలో ఈ సీన్ ను పెట్టినట్టున్నాడు. అయితే ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. న్యూజిలాండ్ మొదటిసారి ఈ దేశాన్ని ఎవరైనా సందర్శించినప్పుడు వారికి కలిగే అనుభూతి వర్ణనాతీతం. ఇది ఒక అందమైన దేశం. ఇంత అందమైన దేశం ప్రస్తుతం తమ ప్రజల మధ్యనే ఏర్పడిన ఒక చారిత్రాత్మక సునామీలో చిక్కుకుంది. మావోరీ కమ్యూనిటీ న్యూజిలాండ్ అనే ఒక ద్వీపానికి చెందిన అతి పురాతనమైనది ఈ జాతి. ఇప్పుడు తమ హక్కుల కోసం రోడ్లపైన పోరాటానికి దిగాల్సిన పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. అయితే ఈ సంఘర్షణ వీరికి కొత్తేమీ కాదు. కొన్ని వందల సంవత్సరాల నుండి వీరు తమ హక్కుల పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నా వీరికి జరిగిన న్యాయం మాత్రం అంతంత మాత్రమే. అయితే ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చింది ఈ హక్కుల పోరాటం. అయితే ఈసారి మావోరీల పోరాటం ఒక కొత్త అధ్యాయం. ఎందుకంటే ఈ పోరాటం చిన్న చిన్నగా తీవ్ర రూపం దాలుస్తుంది. అయితే ఈ సమస్య తీవ్రత తెలియాలంటే మనం తెలుసుకోవాలి న్యూజిలాండ్ చరిత్ర గురించి. అందుకోసం దాదాపు మనం 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. భారతదేశం నుండి దాదాపు 1200 కిలోమీటర్ల సముద్రంలో ప్రయాణిస్తే వస్తుంది ఒక పెద్ద ఐలాండ్. అయితే అక్కడ ఏ జీవజాతి కూడా ప్రాణం పోసుకోలేదు. మనుష్యులు సైతం అక్కడికి ఎవ్వరూ చేరుకోలేకపోయారు అప్పటి వరకు. అంతెందుకు, ఒక ఐలాండ్ అక్కడ ఉన్న సంగతే ప్రపంచానికి తెలియదు. అయితే 12వ శతాబ్దానికి ముందు కొందరు ఆదిమ జాతి ప్రజలు ఈ ఐలాండ్ లో అడుగుపెట్టారు. వారు వాస్తవానికి పసిఫిక్ మహాసముద్రంలోని పొలనేషియన్ ఐలాండ్స్ లో ఉన్న ఒక ఐలాండ్ కు చెందినవారు. అక్కడ వారి వృత్తి చేపల వేటగా ఉండేది. అయితే అక్కడ జనసంఖ్య పెరిగిపోవడం, వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల కూడా చుట్టుపక్కల సముద్రంలోని చేపల సంఖ్య తగ్గి అక్కడి ప్రజలు కొత్త భూభాగాలను వెతికి పట్టుకోవడం జరిగింది. అయితే వారి ప్రయాణంలో వారికి ఒక కొత్త ల్యాండ్ దొరికింది. ఆ ల్యాండ్ కు చేరుకున్న వారి నాయకుడి పేరు కూపే. మావోరి తెగకు సంబంధించిన రికార్డుల ప్రకారం కూపే మొత్తం ఐలాండ్ లో మానవ మాతృడనేవాడు ఎవ్వరూ లేడని నిర్ధారించడం జరిగింది. అయితే ట్రైబ్స్ యొక్క సాంప్రదాయాల గురించి మనకు తెలిసిందే కదా, ఎక్కువగా చిత్ర విచిత్రమైన దేవతలను కొలుస్తూ ఉంటారు. అలాగే వీరు కూడా వారి నివాసం ఏర్పరచుకోవడానికి ముందే వారి దేవతలను అక్కడ ప్రతిష్ఠించారు. తిరిగి తమ ద్వీపానికి వెళ్లిపోయి అక్కడ తమ వారికి ఆ ద్వీపం గురించి వివరించి అక్కడ మనిషన్నవాడు ఎవ్వడూ లేడు, అక్కడికి వెళ్ళామంటే ఇక పైన అది మనదే, ఆ ద్వీపం ఎంతో సుందరమైనది, అక్కడి మేఘాలు కూడా కొండలతో కలిసిపోయి కనిపిస్తాయి, అంత అద్భుతమైన భూభాగం అక్కడ ఉండగా మనం ఇక్కడ ఎందుకు కష్టపడాలి అని ఒప్పించి తమ తెగకు చెందిన వారిని తండోపతండాలుగా అక్కడికి తరలించాడు. ఆ తర్వాత కాలంలో 1240 నుండి 1320 వరకు వీరు మాత్రమే కాదు, పొలినేషియా ద్వీపాలకు చెందిన ఎన్నో జాతుల వారు కూడా అక్కడికి చేరుకుని తమ జీవనాన్ని సాగించారు. వీరినే మావోరీలు అని పిలుస్తారు. ఈ మావోరీ జాతే న్యూజిలాండ్ మూల జాతి. 1240 నుండి కొన్ని శతాబ్దాల పాటు ఈ అద్భుతమైన భూమిలో వారు తమ జీవితం కొనసాగించారు. అయితే ఈ భూమికి వారు పెట్టుకున్న పేరు ఆవు టియారో ఆవు. అంటే దీనర్థం కొండలను తాగుతున్న పొడవైన మేఘాలు అని అర్థం. అయితే 12వ శతాబ్దం నుండి 16వ శతాబ్దం వరకు ప్రశాంతంగా జీవిస్తున్న వీరి జీవితంలో గ్రహణం పట్టింది 16వ శతాబ్దంలో. ఈ ప్రపంచంలో ఎవ్వరినీ ప్రశాంతంగా బతకనివ్వని కొన్ని రాక్షస జాతులు ఉన్నాయి కదా మన యూరోప్లో. వారి అన్వేషణలో భాగంగా 1642లో ఒక డచ్ దేశస్థుడైన ఏబెల్ టాస్మాన్ అనే నావికుడు అడుగుపెట్టాడు ఈ భూమి పైన. ఈ ఏబెల్ టాస్మాన్ వాస్తవానికి నెదర్లాండ్స్ దేశానికి చెందినవాడు. చరిత్ర ప్రకారం వీరినే మనం డచ్లు అని పిలుస్తాం. ఈ యూరోపియన్లు వ్యాపార నిమిత్తం ప్రపంచ దేశాలన్నింటినీ తిరుగుతూ ఎన్నో దేశాలను తమ బానిసలుగా చేసుకుని వలస దేశాలుగా మార్చారు. వీరు ఏ భూమి పైన కాలు మోపితే ఆ భూమి భవిష్యత్తులో సర్వనాశనమైపోయేది. అంతలా వారు ఆ దేశాన్ని పీల్చి పిప్పి చేసేవారు, ఆ దేశ సంస్కృతిని కాలరాసేవారు. అందులో British, France, Netherlands, Portugal, Spain, Germany ఈ దేశాలు చాలా ముఖ్యమైనవి. అయితే న్యూజిలాండ్ గడ్డపైన కాలు మోపిన ఏబుల్ టాస్మాన్ నెదర్లాండ్స్ నేవీకి చెందినవాడు. అతనికి 1642లో ఒక పని అప్పగించడం జరిగింది. వెళ్ళరా బాబు వెళ్ళు, ఈస్ట్ సౌత్రన్ వాటర్స్ లో ఏదైనా భూభాగం ఇప్పటి వరకు ప్రపంచం కంటపడనిది కనుక ఏమైనా ఉంటే అది కనిపెట్టి మాకు తెలియజేయి అని ఆయన అక్కడి నుంచి పంపించారు. అయితే ఆ ప్రయాణం కోసం ఆయనకి కొంతమంది సైనికుల్ని, ఆయుధాల్ని, 2 నౌకల్ని అప్పగించారు. ఆగస్టు 1642లో బయలుదేరిన టస్మాన్ 4 నెలల తరువాత అంటే డిసెంబర్ 1642లో ఈ కొత్త భూమికి చేరుకున్నాడు. ఇంతకు ముందు ఈ వీడియోలో చెప్పినట్టు ఆ భూమి పేరు ఆవో టియారో ఆ. అయితే సాధారణంగా నావికులు ఇటువంటి యాత్రలకు బయలుదేరే సమయంలో తమ టీంలో అన్ని రకాల పనులు తెలిసిన వాళ్ళని ఉంచుకుంటారు. ఆ కాలంలో కెమెరా లేదు గనక ఒక పెయింటర్ కంపల్సరిగా ఉండేవాడు. ఆ పెయింటరే ఆ సమయంలో కెమెరామెన్ అన్నమాట. అయితే ఆ పెయింటర్ ఈ దీవికి చేరుకోక ముందే ఆ ల్యాండ్ ని చాలా దూరం నుంచి చూసి పెయింటింగ్ వేశాడు. అయితే ఆ పెయింటింగ్ చూసిన ఏబుల్ టాస్మాన్ ఆ ల్యాండ్ కి స్టాటన్ ల్యాండ్ అనే పేరు పెట్టాడు. అంటే దీని అర్థం కంపెనీ యొక్క కొత్త నెదర్లాండ్స్ అని. ఆ తరువాత కాలంలో ఏం జరగబోతుంది, రాబోయే రోజుల్లో ఆ ప్రాంతం ఎవరెవరి చేతులు మారబోతుంది, వాటన్నింటికీ మూగ సాక్ష్యం మొట్టమొదట ఆ పెయింటర్ వేసిన ఆ చిత్రమే. ఆ తర్వాత టస్మాన్ ఆ ల్యాండ్ చుట్టూ 4 రోజులు పరిభ్రమించి 5వ రోజున తన క్యాంపు ఏర్పాటు చేశాడు. అయితే యూరోపియన్లకు మాత్రమే ఆ ల్యాండ్ కొత్త, కానీ 400 సంవత్సరాలుగా అక్కడ నివసిస్తున్న మావోరీలకు కాదు. ఎప్పుడైతే మావోరీలు టస్మాన్ ని చూశారో వారు భయపడ్డారు. వారి మధ్య చిన్న సైజు యుద్ధం ఒకటి జరిగింది. ఏబుల్ టస్మాన్ అతని సైన్యం వద్ద ఆయుధాలైతే ఉన్నాయి, కానీ సైనికుల సంఖ్య తక్కువ. కానీ మావోరీల దగ్గర విల్లు, బాణాలు, బడిసెలు ఉన్నప్పటికీ వారి సంఖ్య చాలా ఎక్కువ. ఆ కారణంతోనే టస్మాన్ మావోరీ తెగ ముందు ఎక్కువసేపు నిలవలేకపోయాడు. తమ మిగిలిన సైన్యంతో అక్కడి నుండి పారిపోయాడు. అయితే ఈ గొడవ ఎక్కడైతే జరిగిందో ఆ ప్లేస్ కు ఒక పేరు పెట్టడం జరిగింది. ఆ పేరే మడ్రస్ బే, హంతకుల తీరం. నిజానికి ఈ మడ్రస్ బే ఈ రోజు కూడా ఉంది న్యూజిలాండ్ లో. ఆ తరువాత ఆయన ప్రయాణం ఆస్ట్రేలియా వైపు సాగింది. అయితే టస్మాన్ ఆస్ట్రేలియా చేరలేదు, కానీ ఆస్ట్రేలియా పక్కనే ఉన్న మరో చిన్న భూభాగానికి చేరుకున్నాడు. ఆ భూభాగం పేరే టస్మానియా. అంటే ఏబుల్ టస్మాన్ కనిపెట్టిన ఆ భూభాగానికి ఆయన పేరే పెట్టడం జరిగింది. అయితే ఆస్ట్రేలియాని చేరకుండానే తన ప్రయాణాన్ని ముందుకు సాగించి యూరప్ చేరుకున్నాడు ఏబుల్ టస్మాన్. అతను నెదర్లాండ్స్ కు చేరుకోగానే యూరప్ లో ఈ వార్త దావానంలో వ్యాపించింది, ఏబుల్ టస్మాన్ మరో 2 భూభాగాలను కనుగొన్నాడు అని. అంతే, ఇంకేముంది, సముద్రంలో ఎప్పుడు ఎవరిపైకి దూకుదామా అని ఎదురు చూసే అన్ని యూరప్ దేశాల షిప్పులు లంగర పైకెత్తి ఆ కొత్త భూమిని వెతుక్కుంటూ బయలుదేరాయి. అయితే ఫలితం దక్కింది మాత్రం బ్రిటిష్ వారికే. జేమ్స్ కుక్ అనే కెప్టెన్ నేతృత్వంలో బయలుదేరిన బ్రిటిష్ నౌకలు న్యూజిలాండ్ తీరానికి చేరాయి అక్టోబర్ 1769లో. కనిపెట్టిన ప్రతిదీ తమ ఖాతాలో వేసుకునే అలవాటున్న ఇంగ్లాండ్ ఈ క్రెడిట్ కూడా జేమ్స్ కుక్ అనే కెప్టెన్ ఖాతాలో వేసింది. James Cook discovered New Zealand అని. అయితే తర్వాత కాలంలో ఏబుల్ టస్మాన్ ఈ ల్యాండ్ ను కనిపెట్టిన విషయం, అంతకంటే ముందే మావోరి తెగ న్యూజిలాండ్ ను కనిపెట్టిన విషయం కూడా తెలిసింది ప్రపంచానికి. వాస్తవానికి నెదర్లాండ్స్ పశ్చిమ తీరంలో ఒక ల్యాండ్ ను కనుగొనడం జరిగింది. దాని పేరు జీలాండ్. అందువల్లనే కొత్తగా కనుక్కున్న ఈ ల్యాండ్ కి న్యూ జీలాండ్ అని పేరు పెట్టడం జరిగింది. వాస్తవానికి ఇప్పటి నుంచే మొదలయ్యాయి న్యూజిలాండ్ కి మావోరి తెగకి చీకటి రోజులు. కాంపిటీషన్ మొదలైంది. మేం ముందంటే మేం ముందని యూరోపియన్ కంట్రీస్ మావోరి తెగని బానిసలను చేసి న్యూజిలాండ్ ని ఆక్రమించుకోవడానికి బయలుదేరాయి. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు, ఆకలితో ఉన్న నక్కల గుంపుకి ఏనుగు మాంసం దొరికినట్టు యూరోపియన్ కంట్రీస్ న్యూజిలాండ్ పైన పడ్డాయి. అయితే ఈ కాంపిటీషన్ లో ఫ్రాన్స్, బ్రిటిష్ ఫైనల్ కు చేరుకున్నాయి. ఫైనల్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు న్యూజిలాండ్ ని ఎగరేసుకుపోయింది. ఫ్రాన్స్ ఇంటి దారి పట్టింది. బ్రిటిష్ వారి కాలనీస్ అక్కడ వెలిశాయి చిన్న చిన్నగా. మావోరి జాతికి తమ అభివృద్ధి గురించి, వికాసం గురించి చెప్పి తమ వైపు తిప్పుకోవడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ మావోరీలు వారి మాటలు నమ్మలేదు.
వారిని ఆ ప్రాంతంలో ఉండటానికి అనుమతించలేదు. వారి మధ్య చిన్న చిన్నగా మొదలైన గొడవలు తారాస్థాయికి చేరుకొని 1840 నుండి 1880 వరకు దాదాపు 40 సంవత్సరాల పాటు యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. చివరకు వేల మంది మావోరీలను పొట్టన పెట్టుకున్న బ్రిటిష్ వాళ్లు లక్షల మంది మావోరీలని బానిసలుగా చేసుకున్నారు. కొందరైతే న్యూజిలాండ్ వదిలి పారిపోయారు. చివరికి 1880లో బ్రిటిష్ పూర్తిగా న్యూజిలాండ్ పైన తన పట్టు సాధించింది. అప్పటి నుండి న్యూజిలాండ్ ఆదివాసీలైన మావోరీల్ని అత్యంత దారుణంగా హింసించిన బ్రిటిష్ అక్కడ తమ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంది. అయితే అందుకు కారణం తెలిస్తే నవ్వు ఏడుపు ఒకేసారి వస్తాయి. బ్రిటిష్ వారి వాదన ప్రకారం న్యూజిలాండ్లో అరాచకం రాజ్యమేలుతుంది. అక్కడ వ్యాపారంలో అవకతవకలు జరగకుండా, ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండాలంటే ఒక ప్రభుత్వం అవసరం. ఆ ప్రభుత్వానికి అండగా న్యాయ వ్యవస్థ కూడా ఉండాలని భావించి తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. నిజానికి కంచే చేనుమేసినట్టు తాను చేస్తున్న అన్యాయాలకు తానే అడ్డుగా నిలబడటానికి తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. వాస్తవానికి బ్రిటిష్ న్యాయ వ్యవస్థ ప్రకారమే ఒక్కసారి ఆలోచిస్తే ఈ 40 సంవత్సరాల కాలంలో బ్రిటిష్ వారు మావోరీలకు చేసిందేమిటి? వారిని అంత దారుణంగా హింసించిన బ్రిటిష్ వారికి ఎన్ని వందల సంవత్సరాలు శిక్ష పడాలి? ఇది ఆ దేవుడికే తెలియాలి. అయితే బ్రిటిష్ వారు అనుకున్నట్టుగానే ప్రభుత్వ ఏర్పాటు కోసం ఇంగ్లాండ్ నుంచి విలియం హాబ్సన్ అనే ఒక మహానుభావుడు రావటం, న్యూజిలాండ్ లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం వెంట వెంటనే జరిగిపోయాయి. విలియం హాబ్సన్ న్యూజిలాండ్ కి మొట్టమొదటి గవర్నర్ గా ఎన్నుకోబడ్డాడు. ఆ తర్వాత కాలంలో ఆయన మావోరీ ప్రజానాయకులందరినీ ఒక చోటకు చేర్చి బ్రిటిష్ క్రౌన్ అండర్లో జీవించడానికి అంగీకరిస్తే మీ భూములపైన మీకు హక్కు దొరుకుతుంది, మిమ్మల్ని కూడా బ్రిటిష్ లాగానే పరిగణిస్తారు అని చెప్పి ఒక సంధి చేసుకున్నారు. ఆ సంధినే ట్రీటీ ఆఫ్ వైటాంగి అనే పేరుతో పిలవడం జరిగింది. వాస్తవానికి మావోరీలు ఈ సంధిని ఒక రకంగా అర్థం చేసుకుంటే బ్రిటిష్ వారు దానికి మరో అర్థాన్ని బయటికి తీశారు. ఈ సంధి వల్లనే ఎన్నోసార్లు మావోరి హక్కుల్ని కొల్లగొట్టారు బ్రిటిష్ వాళ్ళు. ఆ సంధిలో ఉన్న సారాంశం ప్రకారం మావోరీలు ఇప్పుడు నివసిస్తున్న మరియు వ్యవసాయం చేస్తున్న భూమిని కూడా వదిలి వెళ్లిపోవాలి. అయితే ఎప్పుడైతే బ్రిటిష్ ప్రభుత్వం నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసిందో మావోరీలకి బ్రిటిష్ వారికి మళ్లీ యుద్ధం మొదలైంది. ఇక్కడ ఒక చిన్న సామెత చెప్తాను. మనిషి కుక్కను కరిసినా కుక్క మనిషిని కరిసినా రేబీస్ వ్యాధి మాత్రం మనిషికే వస్తుంది. కుక్కల్లాంటి బ్రిటిష్ వాళ్ళని కరిస్తే మావోరీలకే కదా నష్టం. అలా ఆ యుద్ధంలో ఒక్కొక్క తెగ ఓడిపోయి చివరకు అందరూ బానిసలుగా మారిపోయారు బ్రిటిష్ వారికి. కాలం గడిచే కొద్దీ మరెంతో మంది యూరోపియన్స్ ఇక్కడికి చేరుకోవడం, కొంత భూభాగాన్ని ఆక్రమించుకోవడం, అక్కడ ఉన్న మావోరీలను తరిమేయడం, ఇది రోజువారీ చర్యగా మారిపోయింది. అలా అక్కడి నుండి ఇక్కడికి, ఇక్కడి నుండి మరో చోటుకి ఫుట్బాల్ లా మావోరీలను తంతూనే ఉన్నారు యూరోపియన్స్. అయితే బ్రిటిష్ వారు మాత్రం వ్యవసాయం పైన తమ దృష్టి సారించి తమకు అనుకూలమైన ఇండస్ట్రీస్ స్థాపించడంలో నిమగ్నమయ్యారు. రైల్వే లైన్స్, బిల్డింగ్స్, ఫ్యాక్టరీస్ ఇలా పెరుగుతూ అనేక నగరాలు ఏర్పడ్డాయి. చివరికి న్యూజిలాండ్ ఒక వ్యవసాయ ఆధారిత దేశంగా మారి మంచి ఫలితాలను సాధించింది. వాస్తవానికి ఇక్కడ వ్యవసాయ భూముల్లో పనిచేసేది ఎవరో తెలుసా? మావోరీలు మరియు బ్రిటిష్ వారి వద్ద ఖైదీలుగా ఉన్నవారు. వాస్తవానికి బ్రిటిష్ వారు ఎన్ని దేశాలపైన పెత్తనం చలాయిస్తున్నారో అన్ని దేశాల్లోని స్వతంత్రం కోసం పోరాడిన వారిని, బ్రిటిష్ వారి పాలనను ప్రశ్నించిన వారిని, వారికి ఎదురు తిరిగిన వారిని, ఖైదు చేసి ఆస్ట్రేలియాకి, న్యూజిలాండ్ కి తరలించేవారు. అయితే వారిని ఇక్కడ జైళ్లలో బంధించేవారు కాదు, వ్యవసాయ కూలీలుగా మార్చి వ్యవసాయం చేయించేవారు. అయితే ఈ ఖైదీలు మాత్రమే కాదు, బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ఇంగ్లాండ్ లో జనసంఖ్య సాంద్రతను బట్టి కొందరిని మన కొత్త దేశం న్యూజిలాండ్కి వెళ్ళండి అంటూ ప్రోత్సాహకాలు ఇచ్చి మరీ న్యూజిలాండ్కు పంపించింది. ఇలా కాలం గడిచే కొద్దీ బ్రిటిష్ ఖైదీలు, యూరోపియన్ వాసులు, ఇంగ్లాండ్ వాసులు వీరంతా న్యూజిలాండ్ లో ప్రజలుగా స్థిరపడ్డారు. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఇంగ్లాండ్ పైన స్వతంత్ర పోరాటం చేసింది కూడా వీరే. ఇంగ్లాండ్ నుంచి వెళ్ళండి వెళ్ళండి మన కొత్త దేశానికి వెళ్ళండి అంటూ లక్షల మందిని న్యూజిలాండ్ కి తరిమింది ఇంగ్లాండ్. అయితే అక్కడ తమవారు మాత్రమే కాదు, మిగతా యూరోపియన్లు కూడా ఉన్నారు. వారితో పాటు మావోరీలు కూడా ఉన్నారు. ఖైదీల సంతతికి చెందిన వారు కూడా ఉన్నారు. వీరందరూ వ్యవసాయ పరంగా అభివృద్ధి సాధించిన తర్వాత బ్రిటిష్ అండర్ లో ఉండాలనుకోలేదు. అందువలన స్వతంత్ర పోరాటం మొదలుపెట్టారు. అయితే వీరికి స్వాతంత్ర్యం ఒక్కసారిగా దొరకలేదు. 1907వ సంవత్సరంలో వీరికి స్వాతంత్రం లభించింది. కానీ వారు న్యూజిలాండ్ పౌరులు కాదు, వారందరూ న్యూజిలాండ్ లో నివసించే స్వతంత్ర బ్రిటిష్ పౌరులు. అయితే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత 1948లో పూర్తిగా న్యూజిలాండ్ స్వతంత్ర దేశంగా ఆవిర్భవించింది. అక్కడ ప్రజలకి న్యూజిలాండ్ పౌరసత్వం కూడా లభించింది. అయితే ఇది కూడా సంపూర్ణ స్వాతంత్రం కాదు. అప్పటికి ఇంగ్లాండ్కు సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ కూడా న్యూజిలాండ్ ప్రభుత్వానికి సహకారాన్ని అందిస్తూనే ఉన్నాయి. అయితే ఇంగ్లాండ్ యూరోపియన్ యూనియన్ లో జాయిన్ అయిన తర్వాత 1986లో న్యూజిలాండ్ తమ సొంత కాన్స్టిట్యూషన్ లిఖించుకుని సర్వ స్వతంత్ర దేశంగా అవతరించింది. అయినా కూడా ఇప్పటికీ న్యూజిలాండ్ స్వతంత్ర దేశమా అంటే కాదనే చెప్పాలి. వాస్తవానికి 2003లో తమ సొంత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసుకున్న న్యాయ వ్యవస్థ మాత్రం ఇంకా బ్రిటిష్ వారిదే నడుస్తుంది. ఈ రోజు అంటే 2025లో కూడా న్యూజిలాండ్ కి రాష్ట్రపతి ఎవరు అంటే మొన్న చనిపోయిన దాకా ఎలిజబెత్ మహారాణి, ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ఇంగ్లాండ్ కి కింగ్ గా వ్యవహరిస్తారో వారే న్యూజిలాండ్ కూడా రాష్ట్రపతి అన్నమాట. అంటే దీని అర్థం న్యూజిలాండ్ ఇప్పటికీ ఇంగ్లాండ్ క్రౌన్ అండర్ లో ఉన్న ఒక స్వతంత్ర దేశం. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మావోరి తెగకు ఉన్న సమస్య ఏమిటంటే వందల సంవత్సరాల నుండి మూలవాసులైన ఈ మావోరీల హక్కులను కాలరాస్తున్నారు న్యూజిలాండ్ లో. అయితే ఈ హక్కులను కాలరాయటం అనేది 16వ శతాబ్దంలో వీరితో జరిగిన ట్రీటీ ఆఫ్ వెయిటింగ్ ఒప్పందం నుండి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. అయితే ఈ మావోరీల బాధను New Zealand previous prime minister Jacinda Ardern అర్థం చేసుకున్నారు. కొంతవరకు వీరికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకున్నారు. అప్పటి నుండి స్కూల్స్ లో, కాలేజెస్ లో న్యూజిలాండ్ చరిత్రలో మావోరీల అధ్యాయాన్ని కూడా చేర్చడం జరిగింది. వారిపైన జరిగిన అన్యాయాలు, అక్రమాలు, బ్రిటిష్ వారు దౌర్జన్యం ఇవన్నీ కూడా సిలబస్ లో చేర్చడం జరిగింది. మావోరీల స్వతంత్ర దినాన్ని కూడా న్యూజిలాండ్ లో సెలవుగా ప్రకటించారు. అలాగే క్యాబినెట్ స్థానాల సంఖ్య కూడా పెంచడం జరిగింది. అయితే ఈ రోజు న్యూజిలాండ్ జనాభా 53 నుండి 55 లక్షలు. అయితే ఇందులో 17% ఉన్న మావోరీల్ని ఇప్పటికీ న్యూజిలాండ్ లో సెకండ్ సిటిజన్ గానే చూడటం జరుగుతుంది. వీరికి ఉన్న మరో సమస్య ల్యాండ్. వాస్తవానికి మావోరీల భూమిని 16వ శతాబ్దం నుండి దోచుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు వారి వద్ద భూమే లేదు. అయితే వీరి సమస్య ప్రపంచ దృష్టికి వచ్చింది మాత్రం కొన్ని సంవత్సరాల క్రితం, అది కూడా ఒక టై వల్ల. అవునండి, మెడకు కట్టుకునే ఒక టై వల్ల.
వీరిని పార్లమెంట్ లో అవమానించారు. ఆ విషయమే సోషల్ మీడియాలో చర్చనీయాంశమై ప్రపంచం దృష్టికి వచ్చింది. అసలేం జరిగిందంటే, న్యూజిలాండ్ పార్లమెంట్ కి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. మావోరీ పార్టీ సభ్యుడు మరియు ఎంపీ అయిన రావురీ వైటిటి తమ సమస్యల గురించి ప్రస్తావించడానికి లేచినప్పుడు స్పీకర్ అతన్ని మాట్లాడనివ్వలేదు. అందుకు కారణం అతని మెడలో టై ఉండాల్సిన స్థానంలో మావోరీ సంస్కృతి చిహ్నం ధరించి ఉన్నాడు. స్పీకర్ ఎప్పుడైతే అతన్ని మాట్లాడనివ్వలేదో ఆయన స్పీకర్ ఆదేశాన్ని వ్యతిరేకించాడు. అందువల్ల ఆయన్ని పార్లమెంటు సమావేశాల నుండి బహిష్కరించారు. ఇందుకు రావురి మీడియా వద్ద ఇచ్చిన సమాధానం ఏమిటంటే, ఈ ప్రాబ్లం టై గురించి కాదు, వారి ఆలోచన గురించి. ఇందుకు రావురి మీడియా వద్ద ఇచ్చిన సమాధానం ఏమిటంటే, ఈ ప్రాబ్లం టై గురించి కాదు, వారి ఆలోచన గురించి. మేము వారి క్యాపిటలిస్ట్ సిద్ధాంతాలను అంగీకరించినప్పుడు వారు మా సాంస్కృతిక సిద్ధాంతాలను ఎందుకు అంగీకరించరు? అయితే 3 సంవత్సరాల క్రితం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయిన ఈ వార్త న్యూజిలాండ్ అసలు రంగును బయటపెట్టింది ప్రపంచం దృష్టిలో. అయితే ఈ రోజుల్లో ముఖ్యంగా న్యూజిలాండ్ లో జరుగుతున్న చర్చ 400 సంవత్సరాల క్రితం జరిగిన ఒప్పందం, ట్రీటీ ఆఫ్ వైటింగ్. అయితే మావోరీల వాదన ప్రకారం ఈ ఒప్పందం సారాంశం ఏమిటంటే, ఇంగ్లాండ్ మావోరీల భూమిని సంస్కృతిని కాపాడుతామని ప్రమాణం చేసింది. అయితే కాలం గడిచే కొద్దీ వారి భూమిని లాక్కున్నారు, వారి సంస్కృతిని తొక్కేశారు. అదీగాక బ్రిటిష్ సంస్కృతిని పాటించమని ఒత్తిడి చేశారు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో మావోరీలు తమ సంస్కృతి నుండి దూరంగా జరిగారు. కానీ ఇప్పుడు వారు ఆ సంధిని వ్యతిరేకిస్తున్నారు. వారు మాత్రమే కాదు, న్యూజిలాండ్ లోని మరికొన్ని పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇందులో ఎన్నో మార్పులు అవసరమని సూచిస్తున్నాయి. వాస్తవానికి మనం వీడియో మొదట్లో చూసిన హనా రావుటి పార్లమెంట్ లో చించి వేస్తున్నది ఆ సంధి కాగితాలనే. ఆమె తన వ్యతిరేకతను తమ కల్చర్ రూపంలో తెలియజేస్తుంది. అందువల్లనే ఆమెతో పాటు ఆ పార్లమెంట్ లోని మావోరీలు పార్టీలకు అతీతంగా ఆమెతో కలిసి హాకా డాన్స్ చేశారు. వాస్తవానికి మావోరీలు కొన్ని శతాబ్దాలుగా వారి అస్తిత్వం కోసం, వారి హక్కుల కోసం, వారి బిడ్డల భవిష్యత్తు కోసం యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, ఇదే న్యూజిలాండ్ దేశపు చరిత్ర. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీరు ఏ దేశ చరిత్ర గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తెలుసుకుని మరీ మీకు చెప్తాను. నా నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. Thank you. Hi friends, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.